హలో వ్యూయర్స్, మనలో చాలామందికి రామరక్షా స్తోత్రం పఠించే అలవాటు ఉంటుంది. అయితే అందరికీ తెలియని విషయం ఏంటంటే ఆ రామరక్షా స్తోత్ర పఠనం అనంతరం తప్పకుండా చదవలసిన మంత్రం ఒకటి ఉంది. అదేంటో మీ అందరికీ తెలియచెప్పాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు మరి అదేంటో చూద్దాం. ఆ మంత్రం ఏమీ లేదండి, రామాయణ జయమంత్రం. రామరక్షా స్తోత్ర పఠనం అనంతరం తప్పకుండా రామాయణ జయమంత్రం చదివితే విశేష ఫలితం కలుగుతుంది. ఆ మంత్రం ఎలా చదవాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం.
జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదైపచ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. ఇదండి రామాయణ జయమంత్రం. మరి మీరు కూడా నేటి నుండి రామరక్షా స్తోత్ర పఠనం అనంతరం జయమంత్రాన్ని తప్పక చదవండి. రామయ్య కృపా కటాక్షాలకి పాత్రులు కండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ జయమంత్రం యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. ఎవరైనా కావాలంటే డిస్క్రిప్షన్లో ఆ లింక్ చూడవచ్చు. మనకి స్తోత్ర నిధిలో కూడా ఇది అందుబాటులో ఉంటుంది. Thank you for watching.